శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో రెండో రోజైన శనివారం పవిత్రోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి పవిత్ర సమర్పణ చేశారు. ఉదయం స్వామివారిని సుప్రభాతంతో మేల్కొల్పి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత srivari ఉత్సవాలను కళ్యాణ మండపంలోని యాగశాలకు వేంచేపు చేశారు. ఇందులో భాగంగా పుణ్యాహవాచనం, పంచగవ్యారాధన, రక్షాబంధనం, అన్న ప్రాణాయామం నిర్వహించారు. ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉత్సవాలకు స్నపన తిరుమంజనం వేడుక జరిగింది. ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో విశేషంగా అభిషేకం చేశారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు నుండి ఒంటి గంట వరకు ఆలయంలోని మూలవర్లకు, ఉత్సవర్లకు శాస్త్రోక్తంగా పవిత్ర సమర్పణ చేశారు. సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల వరకు స్వామి అమ్మవార్లు తిరుచిపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించారు. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు యాగశాల వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Varalakshmi, superintendent Ramesh, ఆర్జితం inspector Dhanasekhar, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వాహ స్పృష్ట్వా
వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. స్వాహ
స్వాహ
స్వాహ.
స్వాహ.
క్రియా గృహీత్వా
ఓం భూర్భువస్సువస్తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం భూ స్వాహ ఓం స్వాహ అదితేన్వభక్తస్థాః సరస్వతేర్వ
స్వాహ రామదేవాయ స్వాహ వరుణదేవాయ
స్వాహ స్వాహ
స్వాహ విశ్వాయ స్వాహ మిత్రాయ స్వాహ త్రయ స్వాహ
కుమారాయ స్వాహ సనకాయ స్వాహ సనాతనాయ స్వాహ
స్వాహ భృగవే స్వాహ బ్రహ్మణే స్వాహ శంకరాయ స్వాహ.
రాత్రే స్వాహ విధాత్రే స్వాహ భవంకాయ స్వాహ భరంకాయ స్వాహ.